హాయ్ అండి, ఈరోజు నేను మీకు చికెన్ కర్రీ కంటే ఇంకా చాలా టేస్ట్గా ఉండే శనగపప్పు కర్రీ చేసి చూపిస్తాను మీకు. చాలా సింపుల్గా వండుకోవచ్చు, కానీ కుక్కర్ ఉండాలి. కుక్కర్లో వండుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనా? నేను పావు కిలో శనగపప్పు తీసుకున్నాను. దీన్ని ఆల్రెడీ పావు గంట ముందు నానబెట్టాను అనమాట. ఓకేనా? పావు కిలో శనగపప్పు తీసుకున్నాను కదా, 2 ఉల్లిపాయలు ముక్కలు కోసుకున్నాను. ఇందులోనే ఉప్పు పసుపు మనకు తగినంత కూరకు సరిపడి వేసేసుకున్నాను. ఇంత అంతని కాదు, మీ రుచిని పెట్టి ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఓకేనా? అలాగే 5-6 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా చీల్చేసాను, ఒక కరివేపాకు రెబ్బ. ఓకే, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కచ్చాపచ్చిగా మిక్సీలో కొట్టాను అనమాట ఇది. ఓకేనా? ఒక స్పూన్, పెద్ద స్పూన్తో స్పూన్. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఓకేనా? ఈ కూర దానివల్ల మంచి రుచి వస్తుంది కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఆడుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పెద్ద స్పూన్ కాకుండా చిన్న స్పూన్తో ఒక స్పూన్ పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదా, చిన్న స్పూన్తో స్పూన్ కారం వేసాను. అలాగే మన ఇంట్లో ఆడుకున్న కర్రీ మసాలా పొడి తెలుసు కదండి, కర్రీ మసాలా పొడి ఒక స్పూన్ వేసాను. ఉప్పు పసుపు వేసాను కదా ఇందులో. అయితే ఈ కూర తింటే చక్కగా 2 పూటలకని, బ్యాచిలర్స్ కనుక 2 పూటలకి కూర ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వండుకుంటే చక్కగా పని లేకోకుండా తక్కువ ఖర్చుతో ఉత్తి శనగపప్పుకి అంతే కదా, పెద్ద ఖర్చు ఏమవ్వదు కదండి. సింపుల్గా వండేసుకోవచ్చు. 2 పూటలో కొంచెం రసం పెట్టుకున్నారంటే చక్కగా 2 పూటలు కూడా మనకు తృప్తిగా తినచ్చు. హడావడిగా హడావడిగా ఏమి కాకుండా తాలింపు పెట్టేసి మనం కుక్కర్ విజిల్ పెట్టేసేసి మనం స్నానానికి వెళ్ళి వచ్చినా అయిపోతుంది, అంత తొందరగా అయిపోతుంది. ఇది నూరాలి పెట్టాలి ఏమి అక్కర్లేదు, ఇవన్నీ ఆల్రెడీ అందరి దగ్గరికి అందుబాటులో ఉండే కాబట్టి. అలాగే దానికి సపోర్ట్గా ఇంకో రసం పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్ ఈ పప్పుకి రసం ఉండాలి, రసం లేకపోతే బాగోదు. రసం ఉంటే చాలా బాగుంటుంది కాంబినేషన్. ఓకేనా? అయితే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. కుక్కర్లోనే వండుకోవాలి కూర, కుక్కర్లో వండుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కావాలంటే మిల్ మేకర్లు ఇష్టపడే వాళ్ళు మిల్ మేకర్ కూడా నానబెట్టుకొని ఫస్ట్ దాన్ని కూడా ఒకసారి ఉల్లిపాయలతో పాటు వేపేసుకుని వేసేసుకోవచ్చు. మిల్ మేకర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మటన్ శనగపప్పులో ఉంటుంది, మిల్ మేకర్ కూడా చాలా టేస్ట్ వస్తుంది ఇందులో. ఓకేనా? అయితే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం.